Hi, welcome to Jyothi Telugu vlogs in Sydney. ఇంకా ఈ రోజు వచ్చేసి మేము ఎక్కడికి వెళ్తున్నామంటే
Persimmon picking. Persimmon picking.
Persimmon కదా అది, persimmon picking. అవి ఎలా ఉంటాయంటే టమాటా లాగానే ఉంటాయి, కానీ టమాటాలు కాదు. నిజం
They kind of orange and red, but it's orange peachy color.
Orange colour లో ఉంటే మాయినట్టు. నేను ఒకే ఒకసారి తిన్నా, అది కూడా వేరే ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఉంటే ఫస్ట్ అది వెజిటబుల్ అనుకున్నాను. మళ్ళీ అమ్మాయి లేదు ఇది ఫ్రూట్ చాలా బాగుంటది అనేసి అని చెప్పి ఒక చిన్న పీస్ ఇచ్చింది. బాగుంది, పర్లేదు, యాపిల్ లాగా ఉంది, క్రంచీ క్రంచీగా. దోశ ఇంట్లో చేశాను, కాకపోతే తినేదానికి టైం లేదు, ఇంకా అందుకనేసి ఇక్కడ తెచ్చుకున్నా.
So like yeah. So like yeah.
హాయ్,
Hi.
ఎక్కడికి వెళ్తున్నాం మనం?
Back up. He's trying to say persimmon picking. Persimmon picking.
Oh, persimmon picking. Yes Aryan,
It's orange.
orange colour లో ఉంటుందా?
Yeah.
Okay okay. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ చెట్లు ఎలా ఉంటాయి, ఆ ఫ్రూట్స్ ఎలా ఉంటాయో ఒకసారి చూపిస్తాను. ఇప్పుడు ఇది ఆటమ్ సీజన్, లీవ్స్ అన్ని ఇలా ఉంటాయి, ఎల్లో, రెడ్డిష్, ఆరెంజ్ ఆ టైప్ లో. ఆకులన్నీ చెట్లు ఎంత బాగున్నాయి కదా అసలు, రోడ్ అంతా.
So we're here.
ఏంది ఇది? ఇదేనా పెసిమాన్?
ఇదే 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 సెడార్ క్రీక్.
ఓకే, వచ్చేసాం మనం, వచ్చేసాం. హాయ్ హలో, ఇప్పుడు వచ్చేసి మనము persimmon picking అయితే వచ్చేసాము. ఇంకా కార్స్ అయితే పార్క్ చేసాము. అసలు వెదర్ చాలా బాగుంది, అలా ఎండ లేదు, అలా చలి కూడా లేదు. మా వాడు వచ్చేసి చెట్ల సందులో పోతున్నాడు.
Yeah.
ఆడ కార్లో కూర్చొని సుసు సుసు అనేసానంటే నేను ఎక్సర్సైజ్ చేసి వాడికి నాపి ఏదో వేసేసినాను. ఇప్పుడు అది తీసేదానికో లేకపోతే ఏం చేయడానికి పోతున్నాడో అర్థం కాదు. Aryan, Geetha come, Aryan come fast quickly, we have to go. Look at the puppy నానా, పప్పీ చూడాడా ఎంత క్యూట్గా ఉందో.
ఈ persimmon fruit వచ్చేసి సీజన్ మామూలుగా ఏప్రిల్, మేలో మంచిగా ఉంటుంది, జూన్లో ఉండదన్నమాట. కాకపోతే ఈ ఇయర్ వచ్చేసి క్రాప్ కొంచెం ఎక్కువ ఉందనేసి అని చెప్పి జూన్ సెకండ్ వీక్ దాకా ఈ మాదిరిగా పికింగ్ అయితే ఓపెన్ చేశారు. ఇంకా మేము వచ్చేసి జూన్ ఫస్ట్ వీక్లో వచ్చాము. ఇంకా ఇక్కడ టికెట్స్ ఆల్రెడీ బుక్ చేసుకొని రావాలి ఇక్కడికి. అండర్ 3 అయితే ఫ్రీ, అబోవ్ 3 అయితే $7, ఇంకా అడల్ట్స్కి అయితే $12. ఇంకా ఈ ఫ్రూట్ పికింగ్లో స్లాట్స్ వచ్చేసి మార్నింగ్ 9 నుంచి ఓపెన్లో ఉంటాయి. నేను యాక్చువల్గా మేము బుక్ చేసుకునింది 11:45 ఫస్ట్దేమో అనుకున్నాను, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత భాను చెప్పాడు 9 నుంచి ఓపెన్లో ఉంటాయి అనేసి. ఇంకా లాస్ట్ ఇయర్ వచ్చేసి స్ట్రాబెరీ పికింగ్కి వెళ్ళాం కదా, అది కూడా మేము కొంచెం లేట్గా వెళ్ళేందుకు ఏమైందంటే ఫస్ట్లో వచ్చిన వాళ్ళందరూ ఫ్రూట్స్ తీసేసినారనమాట. మాకు అయితే కొంచెమే ఉన్నాయి. సో ఇంకా ఇది కూడా అలా ఉంటుందో ఏమో మరి తెలీదు, చూడాలి. ఇంకా ఇక్కడ వచ్చేసి ఫామ్కి వెళ్ళడానికి ఈ మాదిరిగా ట్రాక్టర్లో అయితే తీసుకెళ్లారు.
Hello.
ఎలా ఉంది తెలుసా నాకైతే? గేదెలను తోలుతారు చూసినావా? ఒక ట్రక్లో మనంతా గేదెలాగా ఉన్నాం.
జ్యోతి, బ్రేక్ఫాస్ట్ చేసావా ఈరోజు నువ్వు?
చేశాను సుష్మిత.
నేను చెయ్యలే. పికింగ్లో బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను.
ఓ సుష్మిత ఫ్రూట్స్ తినాలని పొద్దున్న బ్రేక్ఫాస్ట్ చేయలేదంట.
కానీ ట్విస్ట్ ఏంటంటే పర్ పర్సన్ ఒక ఫ్రూటే ఇస్తారంట.
నేను ఒక్కటే తినాలా? ఓ నో, నేను ఇంకా ఎన్నన్నా తినొచ్చేమో అనుకున్నా. బాయ్. బా చల్ల గాలి వస్తుంది.
ఇంకా ఇక్కడ ఆర్యన్ వచ్చేసి అక్కడ టాయ్ ట్రక్ ఏదో ఉంటే ఇంకా అది వాళ్ళు లాగేసుకున్నారనమాట. సో ఇంకా అందుకు ఏడుస్తూ ఉన్నాడు.
వాళ్ళు రిటర్న్లో వెళ్తా అన్నారు. ఎక్కడ హార్స్? అదో హార్స్. హార్స్ హార్స్ ఏమంటుంది? నే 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 అంటది.
ఇంకా మేమైతే ఫామ్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా ఇదే అంట persimmon ఫాము. ఇంకా ఇక్కడ వచ్చిన వెంటనే అసలు నేను చెట్లను చూసి షాక్ అయిపోయాను. ఏమంటే ఇవన్నీ చిన్న చిన్న చెట్లలాగున్నాయి అండ్ ఆకులు అయితే మోస్ట్లీ అన్నీ రాలిపోయినాయి, ఫ్రూట్సే కనబడుతున్నాయి ఎక్కడ చూసినా కూడా. కానీ అన్ని గుత్తులు గుత్తులుగా కాస్తున్నాయి. సరేలే అనేసి అని చెప్పి కొంచెం హ్యాపీ అయ్యాను, కనీసం ఫ్రూట్స్ ఉన్నాయి అనేసి అని చెప్పి. ఇంకా మమ్మల్ని అయితే ఓ దగ్గర సైడ్లో ఆపారు. ఇంకా దిగిన తర్వాత మాకు డెమో అయితే ఇచ్చారు, ఫ్రూట్స్ని ఎలా పిక్ చేసుకోవాలి, ఎలా కోయాలి అనేసి అని చెప్పి.
Alright, so welcome to Cedar Creek, guys. My name's Damien. I just want to show you guys what to look for, because what you all need to understand is that not all the fruit's ready yet, okay? So as you walk through, you're going to find some fruit's ready, some is not yet, okay? So what you want to look for is the colour when you pick the persimmons, okay? So I have two pieces here just to show you the difference. So see this sort of greeny colour? That means it's not ready, okay? So you want to find this nice orange colour that's orange all over, okay? And what's more important than that is over the other side, you want to make sure there's no green here around the other side, okay? So what that means is it might look really good on the tree from here, but you need to move the branch gently to have a look, okay? So have a look both sides of the fruit. Make sure you can check the whole piece, okay? Make sure there's no green. The other thing you're looking for is damage, okay? If you see damage that you don't want, there's a bit of damage here, for example, then don't pick it, okay? The idea is only pick what you want to buy, okay? So if you don't want it, then just leave it on the tree, okay? Once you find something that you want, you twist to pick. So twist, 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 okay? Don't just pull. If you just pull it, you might pull the middle out, or you pull the whole branch off and you got to buy the whole branch, all right? So make sure you twist to pick, okay? Everything you pick today is $7 a kilo, so only pick what you're happy to pay $7 a kilo for. If you don't want to pay for it, leave it on the tree, okay? First rule.
ఇంకా తినైతే డెమో ఇచ్చారు. ఇంక ఈ డెమోలో వచ్చేసి పర్ పర్సన్ ఒకే ఒక పండు తినొచ్చు అనేసి అని చెప్పారు. మేమైతే అసలు చాలా తినొచ్చు అనేసి అని అనుకున్నాము. స్ట్రాబెరీ పికింగ్కి వెళ్ళినప్పుడు ఎలా అయితే తిన్నామో అలా తినొచ్చు అనుకున్నాము. కాకపోతే ఒకటే తినమన్నారు. ఇంకా దాని తర్వాత ఒక 1 అవర్ టైం అయితే ఇచ్చారు. ఆ తర్వాత మళ్ళీ ఈ పక్కన వచ్చి నిలబడుకుంటే ట్రక్ వచ్చి పికప్ చేసుకుంటుంది అని చెప్పారు. ఇంకా మార్నింగ్ 9 నుంచి వచ్చిన వాళ్ళందరూ ఆ పక్క అంతా కోసేశారు. ఇంకా మమ్మల్ని వచ్చేసి ఈ సైడ్ వెళ్ళమని చెప్పారు, ఒక లైన్ చెప్పారనమాట. ఇంకా ఆ లైన్లోనే కోసుకోమని చెప్పారు. సో ఇదైతే బాగుంది కదా, అందరికీ ఫ్రూట్స్ అవైలబుల్ ఉండేలాగా అయితే చేశారు.
So we start in April and then we go through till May.
ఆహా! Okay.
But we have a late season this year, so that's why we're still going into June.
హుహు.
So you can see there's still a lot of fruit. So we've probably got another 1 week.
Okay.
Next weekend's going to be the last weekend.
హుహు. Okay. Sure.
But we also grow stone fruit, so we have peaches and nectarines, and we have apples. So we grow apples picking around January, and then peaches and nectarines in November, December, January.
Okay. Okay. Okay.
Thank you. See you.
Thank you.
ఇంకా ఈ persimmon చెట్లు వచ్చేసి మనకి చిన్న చిన్న చెట్లు లాగానే ఉన్నాయి, నీట్గా అందేలాగానే ఉన్నాయి ఫ్రూట్స్. ఇంకా ఇక్కడ ఇప్పుడు వచ్చింది మేము ఆటమ్ సీజన్ కదా, సో ఇంకా ఆకులన్నీ రాలిపోయి జస్ట్ ఫ్రూట్స్ మాత్రమే ఉన్నాయి. మేబీ ఏప్రిల్లో అలా వచ్చింటే ఆ ఫ్రూట్ కలరు ఆకుల కలరు రెండు ఒకేలా ఉండి పండ్లు వెతుక్కోవడానికి టైం పట్టేది. బట్ ఇప్పుడైతే మాకైతే చాలా ఈజీ అనిపించింది. ఇంకా ఈ చెట్లన్నీ వచ్చేసి డైరెక్ట్ సన్లైట్ పడుకునే మా దగ్గర నెట్తో అయితే కవర్ చేస్తున్నారు.
ఎలా పిక్ చేసుకోవాలంటే ఆరెంజ్ కలర్ ఉండాలి అండ్ లీవ్స్ కూడా గ్రీన్ కలర్‌లో ఉండకూడదు. సో, దీన్ని మనం ఇలా ట్విస్ట్ చేయాలన్నమాట. ట్విస్ట్ చేయమన్నాడు. ట్విస్ట్ చేసి తినాలి. ఇది యాక్చువల్‌గా జపాన్ ఫ్రూట్ ఇది. Japan persimmon fruit. And ఇది మనకి విటమిన్ ఏ పుష్కలంగా ఉంటుంది. అంటే కళ్ళకి చాలా మంచిదన్నమాట. సో, మనకి కళ్ళకి ఏమన్నా ఐసైట్ మంచిగా రావాలి అనుకుంటే ఈ ఫ్రూట్ అయితే మంచిగా తినొచ్చు. అండ్ టేస్ట్ ఎలా ఉంటుందంటే లోపల కూడా మనకి ఆరెంజ్ ఫ్లష్ ఉంటుంది. మామూలుగా అయితే పైన ఒకటి లోపల ఒకటి ఉంటుంది కదా! సో, ఇది ఆరెంజ్ మొత్తం అనమాట. బాగుంది. యాపిల్ లాగా క్రంచీగా ఉంది. కాకపోతే పుల్లగా లేకుండా తీయగా ఉంది. చాలా బాగుంది, టేస్టీగా ఉంది. కాకపోతే ఒక ఫ్రూట్ తింటే ఫుల్ పొట్ట నిండైపోతుంది. అంత టేస్టీగా యమ్మీగా అయితే ఉంది. ఏ గీత, ఇది కరెక్ట్ ఫ్రూట్ అంటే. ఇది నాది వచ్చేసి లైట్గా ఉంది, ఆ పిల్లది ఫుల్ ఆరెంజ్లో ఉంది. బాగుందా?
I found it by myself.
Can I taste it?
ఏ రాహుల్, ఏ ఇప్పుడే ఆ ట్రాక్టర్ కిట్ వచ్చాము.
చాలా యమ్మీగా ఉంది అసలు. ఇలాంటి ఫ్రూటు దేంతో కంపేర్ చేద్దామా అంటే నాకు ఏ ఫ్రూట్ దొరకట్లేదు. కొంచెం పేరుకి దగ్గరలో ఉంది, కాకపోతే పేరులాగా ఎగుటు ఉండదు, కానీ ఇదైతే కమ్మగా ఉంది ఫ్రూట్ అయితే, చాలా బాగుంది. చూపి నీ ఫ్రూట్ ఏది, నీ ఫ్రూట్ చూపి, ఎలా ఉంది? యమ్మీగా ఉందా? బైట్ చేయి.
యమ్మీ. ఎలా ఉంది Sushmita?
There is a car, there is a car, there is a tractor.
బాగుందా? యమ్మీ అంటే ఏ ఫ్రూట్ లాగా ఉంది చెప్పు టేస్ట్?
కొంచెం పియర్స్ లాగా, అంటే ఇది ఇంకా కొంచెం రా ఉంది, రైప్ అవ్వలేదు అంతగా.
పండాలి.
రైప్ ఫ్రూట్ అయితే ఇంకా టేస్టీ.
ఎవరు కోసిచ్చారు? భలే ఉంది ఆ పిల్లది, కరెక్ట్ గా బాగా మాగింది. సాయిషాది కూడా బాగుంది. వాళ్ళ కలర్స్ బాగా తెలుసు. మనం కొయ్యలేదు అంటే మన కలర్స్ రావన్నట్టు. ఆహా, నువ్వు చెప్పింది చాలే. ఆ పిల్ల పిక్ చేసిందంట.
I twisted it clockwise.
Good Geetha. ఏం తింటున్నావు Aryan?
Orange.
Orange? It's not orange, persimmon. ఏం కలర్ చెప్పు అది?
Persimmon.
Arun, where is persimmon? Show me.
Yes, persimmon.
Show to mommy.
Persimmon.
What is that colour?
What color is that?
So orange.
Orange, yeah.
How is it? Taste good?
See.
Oh, ఎలా ఉంది?
Super.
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 We got the ones that are dark orange.
Sushmita వాళ్ళ మమ్మీకి ఇండియాకి ఇక్కడ నుంచి చూపిస్తాంది బాను, persimmon ఫ్రూట్లు ఇక్కడ ఇటుంటాయి అనేసి. కనీసం ఆంటీ ఒకటి కోసి ముందరన్నా పెట్టు, కొరికేస్తుంది ఆంటీ. బాగున్నానా ఆంటీ? బాగున్నారా? కిషోర్ బాను, దానిలో గింజ ఏమన్నా ఉందా?
గింజ కనిపించలే నాకేమి.
గింజ లేదా?
గింజ లేదు ఇందులో.
ఇంకా ఆరియన్.
గింజ లేదా?
ఇంకా ఈ ఫ్రూట్ అయితే నాకు చాలా నచ్చేసింది అసలు. నాకు one of the favourite fruit అయిపోయింది. అసలు చెట్లల్లో ఈ మాదిరిగా ఆరెంజ్ కలర్లో చూస్తూ ఉంటే అసలు నోరూరిపోతుందనమాట. అండ్ టేస్ట్ వైజ్ కూడా చాలా బాగుంది, కమ్మగా తీయగా, బట్ హెవీగా కూడా ఉంది ఒక ఫ్రూట్ అయితే. చూసేదానికి అచ్చం టమాటాలానే ఉంది కదా.
ఏమి ఇక్కడున్నారు? ఫోన్లో మాట్లాడుతున్నారా? ఇది వచ్చేసి చూసారా, అసలు ఫుల్ రెడ్ కలర్లో ఉంది. ఇది తింటే అసలు జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. కాకపోతే ఇది డ్యామేజ్ అయింది.
నాది ఆరెంజ్ ఒకటి తినేసాడు, ఇంకా నేను ఒకటి తిన్నా. అసలు ఫుల్ ఎగుటు వచ్చేసింది, కానీ స్వీట్గా ఉంది. కానీ ఒకే ఫ్రూట్ని ఒక 5-6 ఫ్రూట్లు వేసుకొని తింటే తినబుద్ధి కాదు కదా. నువ్వెన్నోది బాను?
ఒకటే తిన్నా.
కాయ
లైట్గా హనీ వేసి బొప్పాయి కాయ, పచ్చి పచ్చి పరిందికాయలో లైట్గా హనీ పూసుకుంటే ఎంత క్రంచీగా ఉంటుందో అట్లా ఉంది ఇది.
పరింజకాయ కదా.
హనీ బాగా అబ్జర్వ్ చేసి ఎట్లా ఉంటుందో అంత క్రంచీగా, స్లైట్గా తీయగా ఉన్న రేక్కాయలాగా కూడా ఉంది. హలో, ఎన్ని తిన్నావు ఈరోజు?
హాయ్ బాను. అసలు ఒక్కటి తినగానే ఫుల్ అయిపోయింది. ఇంకా కాయలు ఎన్ని కోసానంటే ఇదో ఇవి సుష్మిత వాళ్ళకి మనకి ఇద్దరికి కాయలు.
కనీసం 10-12 కాయలు ఉన్నాయండి.
ఒక్క
ఇందులో తీయాలి బాను, 2-3 పచ్చి ఉన్నాయి.
బాగుండేటి.
పచ్చిగుంటే ఏం కాదులే, మళ్ళీ మాయిపోతాయి సుష్మిత.
ఇంకా చాలా
చాలే, ఒక్కొక్క కాయ నాకు తెలిసి ఒక 200-250 గ్రామ్స్ ఉంటుంది.
ఏంది ఆల్రెడీ వాటర్ వచ్చేసింది.
150
200 to 200 ఉంటుంది బాను.
చాలా ఇంకా చాలా
150.
ఎంత ఉంటుంది చెప్పు? 200 to 150 grams ఉంటుందా చూడు కాయ.
100 గ్రామ్స్ ఉంటుందా?
ఓకే సరే, అయితే 100 గ్రామ్స్ ఉండొచ్చు, మీరిద్దరే చెప్పారు కాబట్టి.
ఇంకా చాలా ఇద్దరు.
నాకైతే చాలులే, నాకు తెలిసి చాలు కదా ఇన్ని కాయలు.
ఇంకా ఇక్కడ వచ్చేసి ఫోటోషూట్ అనమాట. అంటే సుష్మిత వచ్చేసి కొన్ని ఫొటోస్ తీస్తూ ఉంది, అవి భానుకు నచ్చట్లేదు. ఇంకా భాను తీసిన ఫొటోస్ సుష్మితకు నచ్చట్లేదు.
సో ఇంకా భాను ఎలా తీయాలి ఫొటోస్ అని చెప్పి చూపిస్తా ఉన్నాడు. ఆర్యన్కి ఆ ట్రక్కులు కనబడితే చాలు, ఇంకా ఆ పక్క వెళ్ళిపోతా అన్నాడు.
Aryan, here here, come
okay Banu, ఇప్పుడు నించో బాను, ఒక్కసారి ట్రై చేస్తా.
catch me,
నించో బాను.
catch me.
ఇప్పుడు సుష్మిత ట్రయల్స్ చేస్తాందా? సరిపోయినారు.
నాకు ఉందలే. తెలిసి నా హైట్కి మీ హైట్కి ఏమన్నా
అవును, కెమెరా అప్పుడు గాల్లోకి ఎత్తాలి.
ఇద్దరు ఒకటే హైట్ లో ఉంటారు కదా.
నువ్వు కూడా బ్లర్ రాలా. బాగుంది, ఇది బాగుంది, ఇది బాగుంది. ఇక్కడ గ్రీన్గా కనిపిస్తుంది, అక్కడ కలర్ కనిపిస్తుంది. అది బాగుండదు ఈ ఫ్లోర్.
ఏం వచ్చిందా ఫోటో?
సుష్మిత 100కి 99 మార్కులు కొట్టేసింది. 100కి 99 వచ్చినాయి, ఇంకో 1% మిగిలింది. నెక్స్ట్ టైం
బాగుంది యాక్చువల్గా ఫొటోస్ బాగుంది.
ఆ పరిగెత్త సాయిష కదా పరిగెత్తది.
వాడు రాడు.
అటు పరిగెత్తాను.
Hey Aryan, no this way.
ఏందా రెండు వికెట్లు వచ్చినాయి, మూడో వికెట్ ఆడియా?
Aryan
వాడు రాడు పాపం.
come. ఇంకా అంటే వెళ్తున్నాడు.
ట్రాక్టర్ అని వస్తాడు.
Aryan tractor, Aryan tractor. Oh tractor is waiting. Aryan, Aryan tractor,
నాకే అనిపించట్లేదు, వాడికే అనిపిస్తుంది.
Aryan tractor. Banu, only you can run.
Smile.
తిన్న పండ్లన్నీ అరిగించేలా చేసినాడు ఈడు.
ఇంకా మళ్ళీ ఆర్యని వదిలితే యాడ పరిగెత్త వెళ్ళిపోతాడో అనేసి అని చెప్పి ఇంకా భాను అయితే భుజాల పైన ఎక్కించుకున్నాడు.
వాడు నువ్వు అది 10 కిలోలు, ఇది 15 కిలోలు.
ఇంకా దేనికోసం మనం వెయిటింగ్ ఇక్కడ?
We are waiting for the tractor.
Tractor. Aryan ఎక్కడ ట్రాక్టర్? ట్రాక్టర్ కోసం వెయిట్ చేస్తున్నావా? వాడు ఈరోజు ఫ్రూట్స్ ఏమో కానీ ఈ ట్రాక్టర్లు బైకులు అవన్నీ చూసి ఫుల్ ఎంజాయ్ చేసి హ్యాపీ ఫీల్ అయినాడు కదరా. ట్రాక్టర్ అంటే వెళ్ళిపోతా అన్నాడు వాడు. ఆర్యన్
ఇంకా ఆర్యన్ అయితే ఇక్కడ ట్రాక్టర్ సౌండ్ వినంగానే ఫుల్ ఎగ్జైట్ అయిపోయినాడు. ఇంకా అది ఆపితే ఎక్కుదామా అనేసి వెయిట్ చేశాడు. ఇంకా ఇప్పుడు వచ్చేసి మేమైతే ఫ్రంట్ సీట్లో కూర్చున్నాము. అప్పుడు వచ్చేటప్పుడు అయితే మాకు ముందర డ్రైవర్ వెనకాల సీటు మాకు దొరకలేదనమాట, బ్యాక్ సైడ్ కూర్చో అన్నాము. ఇప్పుడైతే ఇంకా ముందర సీట్లో కూర్చునే గుదికి ఇంకా డ్రైవర్ని చూస్తూ తను ఎట్ట డ్రైవ్ చేస్తున్నాడా అనేసి మొత్తం చూస్తూ ఎంజాయ్ చేశాడు ఆర్యన్ అయితే. యాక్చువల్గా పికింగ్లో కూడా వాడు ఫ్రూట్స్ అయితే ఎంజాయ్ చేయలేదు. ఆ ఫామ్లో తిరిగే వెహికల్స్ ఉంటాయి కదా, ఈ ట్రాక్టర్లు బైక్లు వాటిల్నే చూస్తూ ఉన్నాడు. ఇంకా ఇప్పుడు మేమైతే మేము ఎక్కడైతే ఎక్కామో అక్కడికి మళ్ళీ తీసుకొచ్చేసారు ట్రాక్టర్లో. ఇంకా ఇక్కడ బ్యాక్ సైడ్ షాప్ ఉందన్నమాట. ఇంకా ఆ షాప్లో మేము ఏవైతే ఫ్రూట్స్ కోసామో ఆ ఫ్రూట్స్ అన్నిటికీ బిల్ వేసుకోవాలి. ఇంకా మేము వచ్చేసి ఒక 2 kilos 2.5 kilo ఉండేలాగా అయితే కొన్ని ఫ్రూట్స్ తీసుకున్నాము. అసలు ఫ్రూట్స్ అయితే చాలా వెయిట్ ఉన్నాయి. ఒక్కొక్క ఫ్రూట్ వచ్చేసి ఆల్మోస్ట్ 150 గ్రామ్స్ దాకా ఉంది.
ఏది కూర్చోబెట్టు, కూర్చోబెట్టు కిషోర్. ఆర్యన్ నువ్వు కూర్చుంటావా?
ఇంకా ఆ ట్రాక్టర్ ఆయన కూర్చోవచ్చు అనేసి అని చెప్పే గుదికి ఇంకా ఆర్యన్ అయితే ఫుల్ హ్యాపీ అనమాట. ఇంకా కూర్చొని ఆ స్టీరింగ్ తిప్పుతున్నాడు, ఇంకా దానిపైన బటన్స్ ఉంటే అవన్నీ నొక్కుతూ ఉన్నాడు.
That's it, hold the steering wheel. That's it. And a big smile too. Don't look at me. Hang on.
That's it.
Yeah, driving.
That's positive. That's the attitude.
పోదామా?
Positive.
Say thank you.
A tractor. All right.
ఇంకా ఈ ఫామ్ మెయింటైన్ చేయడానికి వాళ్ళు ఒక వేర్ హౌస్ లాగా పెట్టుకో అన్నారు. వాళ్ళకి కావాల్సిన టూల్స్, ఎక్విప్మెంట్ అన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా అలాగే ఈ ఫామ్లో పండిన ఫ్రూట్స్ అన్నీ పెద్ద పెద్ద షాపులకి వేస్తారు కదా, అవన్నీ ప్యాక్ చేయడానికి ఈ పక్క ఒక పెద్ద మిషన్ ఉంది కదా అక్కడ అనమాట. ఇంకా ఇక్కడ యాపిల్ పికింగ్ కూడా ఉంది అని చెప్పారు కదా డెమోలో. సో ఇంకా ఇప్పుడు యాపిల్ పికింగ్ లేదు కానీ యాపిల్స్ అన్నీ ఆల్రెడీ కోసేసి ఇంకా అక్కడ పెట్టారు. మనం కావాలంటే కొనుక్కోవచ్చు యాపిల్స్. ఇంకా ఇక్కడ యాపిల్ జ్యూస్ అమ్ముతూ ఉంటే అమ్మడం కాదు, ఇది ట్రై చేయొచ్చు అనమాట. ట్రై చేసి మనకు నచ్చితే మనం కొనుక్కోవచ్చు.
Okay, you want apple juice?
Different cup?
Yeah.
Say thank you.
What about that juice? What is that one?
That's the cloudy one. So the sediments are still in this one.
Can I try that? Cloudy apple juice. This is, take it, take one. Say thank you. Drink, drink, drink.
Mommy, can I touch the dog?
How is it? Yummy? Say thank you.
You're welcome.
ఇంకా ఇక్కడ వచ్చేసి హనీ ఉన్నాయి, ఇంకా different varieties of jam bottles, ఇంకా అలాగే పికిల్స్. పికిల్స్ అంటే ఇండియన్ పికిల్స్ కాదు, వీళ్ళు వచ్చేసి వెజిటబుల్స్ అన్నిటినీ వెనిగర్లో సోక్ చేసింటారనమాట. సో అవి Pickles.
The pickles. Persimmon jam అంటాం. Caramelized onion. Okay. Apple juice, cloudy apple juice, and apple juice. Oh, these both are same only, right?
Yeah, they're the same, yeah. Cloudy means that's just the natural, when you squash the apples, the cloudy ones comes out.
Uh-huh.
That's why you see the sediments. And
Oh, it's a pure apple.
yeah, that's the most natural <laughs> apple juice.
Oh, okay.
And this is filtered.
Filter. Oh.
That takes out the sediments, yeah.
ఇంకా ఇక్కడ వచ్చేసి మేము బిల్ కౌంటర్లో అయితే మేము కోసిన పళ్ళన్నీ అక్కడ బిల్ కౌంటర్లో ఇచ్చాము. ఇంకా అలాగే హనీ బాటిల్, 2 జ్యూస్ బాటిల్స్ తీసుకున్నాము. ఇంకా మాకు వచ్చేసి బిల్లు మొత్తము $30 అయింది. ఇది వచ్చేసి కిషోర్ వాళ్ళకి మాకు ఇద్దరికి కలిపి వేయించుకున్నాం అనమాట ఒకే బిల్లు. ఇంకా ఇక్కడ బయటికి రాగానే ఇంకా జ్యూస్ బాటిల్ పిల్లలు అయితే తీసుకొని తాగడం స్టార్ట్ చేశారు. పిల్లలకైతే బాగా నచ్చింది, నీట్గా హాఫ్ బాటిల్ అయితే తాగేశారు. ఇంకా బయటికి రాగానే ఇక్కడ ఒక కుక్క ఉందన్నమాట. ఈ కుక్క అయితే అసలు వీళ్ళు పిల్లలకి ఏం చేస్తా ఉన్నా కూడా కానీ కామ్గా ఉంది. ఆ తోక పట్టుకుంటా అన్నారు, దాని తలపైన నిమురుతా ఉన్నా అది హ్యాపీగా ఎంజాయ్ చేస్తుంది అసలు. ఇంకా ఫుల్ ఆడుకున్నారు ఈ కుక్కతో అయితే.
Let's go. Go. We are going. We'll go. We'll go. We'll go. Come. Doggy will not go anywhere.
It's going.
ఇంకా ఇప్పుడు వచ్చేసి టైము 2 o'clock అయింది. ఇంకా ఇక్కడ నుంచి ఇంటికి పోవాలంటే ఒక 1.5 hour journey అలా చూపిస్తుంది కానీ బట్ ట్రాఫిక్ ఒకవేళ ఉంటే 2 hours అవ్వచ్చు, 3 hours అవ్వచ్చు. సో ఇంకా సరే ఇక్కడే ఎక్కడన్నా దారిలో తినేసి వెళ్దాము అనేసి అని అన్నారు. ఇంకా ఈరోజు వచ్చేసి సాటర్డే కదా, ఇంకా నేను వెజిటేరియన్ అనమాట. ఇంకా ఇక్కడ నేను సుష్మిత వెజిటేరియన్, మిగతా వాళ్ళందరూ నాన్ వెజ్. వాళ్ళకి ఈజీగా ఎక్కడైనా ఫుడ్ దొరుకుతుంది. ఇంకా వెజిటేరియన్ వాళ్ళకి ఫుడ్ దొరకడం చాలా కష్టము.
మెక్డీలో ఫ్రైస్. సబ్వే లేదంట, మెక్డీ ఒకటి. అవునా?
ఇంకా గూగుల్ చేసిన తర్వాత సబ్వే, మెక్డీ రెండు పక్కన పక్కన ఉన్నాయంట. అంటే సబ్వేలో వచ్చేసి కనీసం వెజ్ ఆప్షన్ ఏదో ఒక ఐటెం ఉంటుంది. సో ఇంకా మేమైతే ఫుల్ హ్యాపీ అయినాము. ఇంకా నేను సుష్మిత వచ్చేసి ఇక్కడ ఒక ఫుడ్ లాంగ్ అయితే తీసుకున్నాము. దాంట్లో వచ్చేసి ఒక వెజీ ప్యాటీస్ పెట్టి ఇంకా ఫుల్ కూరగాయ ముక్కలు వేసేస్తారు. ఇంకా ఇది ఒకటి వచ్చేసి ఒకరికి చాలా ఎక్కువ అవుతుంది. ఇంకా దాంట్లో హాఫ్ హాఫ్ చేసుకున్నాము నేను సుష్మిత. ఇంకా ఇక్కడ పిల్లలకి వచ్చేసి మెక్డీలో హ్యాపీ మీల్ తీసి ఇచ్చారు. వాళ్ళకి కొన్ని నగెట్స్, ఫ్రైస్, ఇంకా ఒక పజిల్ వస్తుంది అనమాట. ఇంకా మేము లంచ్ తినేసిన తర్వాత ఇంకా ఇంటికైతే స్టార్ట్ అయ్యాము. సో ఇదే అనమాట ఇవాళ వ్లాగ్ అయితే. హోప్ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఇంకా కొత్తగా ఎవరైనా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.